అతని పేరు మహేష్. టీవీ త్రీలో కెమెరామ్యాన్. మొదట ఎంతగానో గింజుకున్నాడు. అసలు రామ్మోహన్ ఎవరు? తనకు అతనికి సంబంధమేమిటి? తాను హత్య చేయించడం ఏమిటి? నా గురించి మీరేమనుకుంటున్నారు? మా ప్రెస్ వాళ్ళు తలుచుకుంటే మీ పోలీసు జులుం గురించి ఒక స్టోరీ చేసి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ప్రసారం చేస్తారు అంటూ డాంబికాలు పలికాడు. బోసు అతని మాటలను ఖాతరు చేయలేదు. పోలీస్ పవరేంటో తెలియజేశాడు. రెండు దఫాలుగా పోలీసు దెబ్బలు రుచి చూశాక మహేష్ దారికొచ్చి జరిగిన విషయం ఇలా చెప్పుకొచ్చాడు. మహేష్ భార్య నెలల నిండి పురిటికి వెళ్ళగా అతను మాత్రమే ఉంటున్నాడు. అతనికి ఫ్లాట్కి ఎదురుగా ఉండే ఫ్లాట్లో పండరుంటుంది. పండరి ఎదురైనప్పుడల్లా మహేష్ మనసు లాగేస్తోంది. అతని చూపుల్ని ఆమె వ్యతిరేకించకపోగా కవ్విస్తున్నట్లుగా ఉంటుంది. సాధారణంగా పరాయి మగాడు తనను గమనించడం ఆడవాళ్లకు నచ్చదు, మొహం చిట్లిస్తారు. కానీ పండరి అతని చూపుల్ని కాంప్లిమెంట్లుగా తీసుకుంటున్నట్లు అతనికి అర్థమైపోయింది. ఆమె గ్రీన్ సిగ్నల్ ఇస్తోందని, తాను ఇంకాస్త అడ్వాన్స్ అవ్వచ్చునని గ్రహించాడు మహేష్. వైఫ్ డెలివరీకి వెళ్ళినట్లుంది, ఎప్పుడొస్తుంది? ఉయ్యాల కూడా అయ్యాకే. భోజనమైందా? మెస్లో తినాలి. రోజూ బయట తింటే ఆరోగ్యం పాడవదు. సర్లేగాని ఈ డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసా అన్నాడు. పండరి నవ్వి వెనుతిరిగింది. పండరి తన ఫ్లాటు తాళం తీసి లోపలికెళ్ళి డ్రెస్ మార్చుకుని హాల్లో టీవీ చూస్తూ కూర్చుంది. కాసేపటికి తలుపును మెల్లగా తట్టిన శబ్దమైంది. తలుపు సగం తెరిచి కొంతవరకు దగ్గరకు వేసి ఉండడాన పండరి కూర్చున్న చోటు నుంచి లేవకుండానే ఎవరది అంది. నేనే అంటూ లోపలికొచ్చి తలుపు ఇంకొంచెం దగ్గరగా వేసి టీవీ చూస్తున్నావా అన్నాడు. లేదు, టీవీ నన్ను చూస్తోంది అని నవ్వుతూ పండరి లేచి నిలబడింది. ఏమీ తోచడం లేదు, కొంచెం టీ తాగాలనిపిస్తోంది, వెళ్ళి తాగొద్దామంటే బద్ధకం అనిపించింది. ఈ నసుగుడెందుకు, టీ కావాలా ఇవ్వనా అంది పండరి. రామ్మోహన్ గారు ఇప్పుడు రారు కదూ అన్నాడు మహేష్. వచ్చినా చాయ్ పైసలు అడగర్లే అని నవ్వి పండరి వంటింట్లోకి వెళ్ళింది. మహేష్కి ఆమెతో పాటు వంటింట్లోకి వెళ్లాలనున్న భయం కొద్దీ ధైర్యం చేయలేకపోయాడు. పండరి కేవలం ఒంటరి ఆడదైతే అసలు ఇన్నాళ్ళు గుంజాటన పడేవాడు కాదు, వెనకాడేవాడు కాదు. కానీ రామ్మోహన్ సామాన్యుడు కాదాయే, చాలా పెద్ద వ్యాపారి, పేరు ప్రతిష్టలు ఉన్నవాడు. ఈ పండరి ఆయన మనిషి కావడం మహేష్ని భయపెడుతోంది. పండరి రెండు నిమిషాల్లో టీ తెచ్చింది. కప్పు అందుకుని టీపై మీద పెట్టి కొంచెం మంచినీళ్లు అన్నాడు. ఆమె లోనికి వెళుతుంటే వస్తుంటే ఆమెనే చూడసాగాడు. పండరి మంచినీళ్ల గ్లాస్ అందించి ఏంటి అన్నట్టు కళ్ళెగరేసింది. ఒక్కదానికి బోరు కొట్టదా అన్నాడు. పండరి జవాబు చెప్పలేదు.
పెళ్ళెందుకు చేసుకోలేదు అన్నాడు. పండరి దానికి బదులు చెప్పలేదు. మహేష్కి ఇంకాసేపు పండరి దగ్గరే ఉండాలని, దగ్గరతనం పెంచుకోవాలని ఉన్నా రామ్మోహన్ మీదున్న భయంతో thanks చెప్పి వెళ్ళిపోయాడు. కాని అవకాశం దొరికినప్పుడల్లా ఆమెని తినేసేటట్టు చూసేవాడు. ఆ వేళ మహేష్ హాల్లో కూర్చుని పండరి ఆఫీసు నుంచి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. ఓ పావు గంటకి ఆమె వర్షంలో తడిసి ముద్దయిపోయి వచ్చింది. అరే, బాగా తడిసిపోయావే, ఆటో దొరకలేదా అన్నాడు మహేష్. ఆ, చాలా దూరం దొరకలేదు అంది. తడిబట్టల్లో ఆమెను చూస్తుంటే మహేష్కి పిచ్చెక్కిపోయినట్లుగా ఉంది. పండరి తాళం తీసి లోపలికి వెళ్లి తల తుడుచుకోసాగింది. మహేష్ వెళ్లి తలుపు కొట్టాడు. పండరి తలుపు తీసి ఏమీ మాట్లాడకుండా హాల్లోనే సోఫాలో కూర్చుంది. లోపలికి రమ్మనవా అన్నాడు మహేష్. పిలిస్తే వచ్చావా? నీలో అంత చమత్కారముంది, పిలవకుండానే పిలుస్తావు. మహేష్ తలుపు బోల్ట్ పెట్టాడు. పండరి అదేంటి అనలేదు. ఆమె అడ్డుకునేదైతే ముందే చేసేదా పని. కాని చాలా రోజులుగా అతను కళ్లతో తినేసేలా చూస్తున్నా, వక్రార్థం వచ్చేలా వంకరగా మాట్లాడినా ఒక్కసారి వ్యతిరేకించలేదు. చాలా రోజులుగా మహేష్ శృతిమించుతూనే ఉన్నాడు. రాగాన పడుతున్నాడని ఆమెకి తెలుస్తూనే ఉంది. అతని ప్రవర్తనను నిందించకపోగా పరోక్షంగా ప్రోత్సహిస్తున్నట్లుగా ఉంది. ఇక ఆ వేళ పండర్ని తడిబట్టల్లో చూడగానే అతడికి మతిపోయింది. రామ్మోహన్ గురించిన భయాలు లెక్క చేయకుండా తెగించొచ్చాడు. పండు అన్నాడు. పండరి మౌనంగా చూసింది. ఒక మాట చెప్పు. ఏంటి? ఇప్పుడు ఆ రామ్మోహన్ వస్తాడా? ఆమె సోఫాలో కూర్చోగా కింద మోకాళ్ల మీద కూర్చుని ఆమె ఒళ్ళో వాలిపోయి అడిగాడు. ఏం? ఎందుకు? చెప్పు ప్లీజ్. వస్తాడు. వెళ్ళిపోతావా? ఇవాళ నిన్ను వదిలి వెళ్లే సమస్యే లేదు. తాళం పెట్టేసి నా ఫ్లాట్లోకి రా. రాడంటే ఇక్కడే. ఏంటి? ప్లీజ్ నన్ను చంపకు. ఇన్ని రోజుల నుంచి నీకోసం తపిస్తున్నానో తెలుసా? వస్తాడా రాడా? త్వరగా చెప్పు. రాడు, ఊళ్ళో లేడు. అతడు ఎగిరి గంతేసినంత పనిచేశాడు. నువ్వంటే పిచ్చి ప్రేమ, ప్యార్, మొహబత్, ఇష్క్, లవ్, ఇష్టం, ప్రేమ. ఈ కబుర్లకేం వచ్చులే, వైఫ్ లేదు కనుక టెంప్టై వచ్చావు. రేపు ఆవిడొచ్చాక? అలా అనుకో. నీకోసం పడి చస్తున్నానంటే నమ్ము. ఇంతకుముందు ఏనాడన్నా ఇంట్లో ఉండేవాణ్ణా? ఇప్పుడు నీకోసం పడిగాపులు కాస్తున్నా. నువ్వెక్కడ కాదంటావో అని భయపడి చచ్చాను. నీకు నేనిష్టమేనని అర్థమైంది. కాని ఆ రామ్మోహన్ బ్రహ్మరాక్షసుల్లా బెంబేలెత్తిస్తున్నాడు అంటూనే పండర్ని చేరాడు. పండరి మహేష్ను విడిపించుకుని దూరంగా జరిగి వద్దు వెళ్ళిపో అంది. ఇది చాలా అన్యాయం. ఎక్కడదాకా తీసుకొచ్చి ఇప్పుడొద్దంటే? నేనేం తీసుకురాలేదు, నేనే వచ్చానులే. నీకు నిజంగా ఇష్టం లేకపోతే ఇంత దూరం రానిస్తావా అంటూ చెయ్యి అందుకున్నాడు. పండరి చేయి విడిపించుకుని దూరం జరిగింది. ఏమైంది? నేనంటే నీకు ఇష్టమని నాకెప్పుడో అర్థమైంది. ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావో చెప్పు.
చెప్పాలా? సిగ్గువిడిచి చెప్పాలా? కోపంగా అడిగింది పండరి. మహేష్ ఆశ్చర్యంగా చూశాడు. ఉన్నట్టుండి ఆమె మూడు అంతలా ఎందుకు మారిందో అర్థం కాలేదు. ఇవాళ నీకు అవసరం కలిగింది, కోరిక పుట్టింది కాబట్టి నా కోసం వచ్చావు. రేపు నీ వైఫ్ వచ్చాక ఇటువైపు తొంగి కూడా చూడవు. అప్పుడు నాకు నీ మీద మనసైతే నువ్వు కావలిస్తే దొరకవు. నేను బాధపడినా, ఏడ్చినా, డిప్రెస్ అయినా, ఆఖరికి ప్రాణం పోయినా నువ్వు రావు. ఎందుకంటే నువ్వు ఆమె భర్తవి. నాకేమవుతావు? ఏమీ కావు. పిచ్చిదానిలా ఒళ్ళప్పగించి తర్వాత నువ్వెవరో తెలియనట్లే ఉండాలి అంది పండరి. ఆమె ప్రతి పదాన్ని నొక్కి కటువుగా మాట్లాడుతున్నాను అనుకుంది. కాని పైపై డాంబికం తప్పిస్తే లోపల పేరుకున్నదంతా డొల్లతనమే అని స్పష్టమవుతోంది. లేదు పండు, నిన్నెప్పటికీ వదలను, నమ్ము. ఈ మాటలకేమొచ్చే, మగవాళ్లంతా ఒకటే, ఇక నువ్వెళ్ళు. ఉహుం, ఆగినన్ని రోజులు ఆగాను, ఇక నా వల్ల కాదు. చాలే పో. రామ్మోహన్ సార్ని నమ్మాను, ఏమైంది? ఆయనకిష్టమైతే రావడం, లేదంటే లేదు. అంతా ఆయన ఇష్టం. వస్తే ఖుషి చెయ్యాలి, లేకుంటే గమ్మునుండాలి. అందరూ ఒక్కలానే ఉంటారని ఎందుకు అనుకుంటున్నావు? హనుమంతుడిలా గుండె చీల్చి చూపే శక్తుంటే చూపించేవాణ్ణి. ఇవన్నీ మాయమాటలు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది పండరి. అరే ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు మహేష్ కంగారుగా. చెప్పనా? సిగ్గుడిచి చెప్పనా? మీకు కోరిక కలిగితే నాలాంటి దానికి వలవేస్తారు, లేదంటే డబ్బులిచ్చి కొనుక్కుంటారు. మేమలా చేయగలమా అని పండరి అడుగుతుంటే మహేష్కి బుర్ర తిరిగినంత పనైంది. జీర్ణించుకోలేకపోతున్నావు కదూ, నిజాలిప్పుడు కటువుగానే ఉంటాయి. ఒక్కో రోజు ఒంటరితనంతో చచ్చిపోతాను. అలాంటప్పుడు రామ్మోహన్ సార్ రానే రాడు, ఫోన్లు చేసినా రాడు. ఆయన నా కోసం ఎందుకొస్తాడు? తనకు అవసరమైతే వస్తాడు. ఈసారి మహేష్ హృదయం ద్రవించింది. తాను స్త్రీననే వెరుపు లేకుండా, ఏ ముసుగులు లేకుండా చెప్పడంతో పండరి నిజాయితీ నచ్చింది. ఆమె ఆవేదన అర్థమైంది. వీళ్లకి కోరికలున్నా ఎవరితో చెప్పుకుంటారు? చెప్తే సిగ్గులేని మనిషని నిందిస్తారే కాని అర్థం చేసుకునేంత సహృదయం ఉంటుందా? కోరికనేది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటే కదా. మరి అంత తీక్ష్ణమైన కోరికని వీళ్లు భయంతో అణుచుకుంటున్నారు. ఇలా పండర్లా బయటకు చెప్పగలిగే సాహసం ఎందరికుంటుంది అనుకున్నాడు. నిన్ను నమ్మించడం కోసం పెళ్లి చేసుకోనా అన్నాడు. గుడ్డు చప్పుడు కాకుండా దండలు మార్చుకోవడమా? దొంగ పెళ్ళా? అలా వక్రభాష్యాలివ్వద్దు. రెండో పెళ్లి చట్టరీత్యా నేరం కనుక మావిడకు విడాకులివ్వాలి. కానీ పాపం తన తప్పేం లేకుండా విడాకులివ్వడం అన్యాయం. అందున ఇప్పుడు ప్రెగ్నెంట్గా కూడా ఉంది కనుక గుళ్ళో పెళ్లి చేసుకుందాం. దానికేం వాల్యూ ఉంది? చట్టప్రకారం కాకున్నా సమాజంలో ఉంటుందిగా. రామ్మోహన్ నీతో కేవలం చాటుమాటుగానే ఉంటాడు. నేనలా కాదు, పెళ్ళామని చెప్తాను. నలుగురిలో తలెత్తుకు తిరిగే జీవితం నాకిస్తానన్నావు. రామ్మోహన్ సారు డబ్బిస్తాడే గాని అంతా రహస్యమే, దొంగబతుకే. పైగా పిల్లల్ని కనకూడదట. అలా కబుర్లు కలబోసుకుని ఇద్దరూ దగ్గరయ్యారు. అలా మొదలైన మహేష్ పండరిల సంబంధం దినదిన ప్రవర్ధమానం కాసాగింది. క్రమంగా మహేష్కి రామ్మోహన్ పట్ల కోపం, ద్వేషం పెరగసాగాయి.
వచ్చి పండరితో గడిపి వెళ్లాడని తలుచుకుంటే చాలు హృదయం భగ్గుమంటోంది. తాను సొంతం చేసుకున్న ఆస్తిని అతడు కాజేస్తున్నట్లుగా ఉంది. ఆ వేళ తీక్షణంగా వానికి రావద్దని చెప్పేయ్ అన్నాడు. ఈ ఫ్లాట్ ఆయనిచ్చిందే, కొంచెం తెలివిగా చెప్పినట్లు చెప్తాను అంది పండరి. ఆ ఆదివారం రామ్మోహన్ రాడని చెప్పడంతో పండరి ఫ్లాట్లోకి వెళ్ళాడు మహేష్. అనుకోకుండా రామ్మోహన్ రావడంతో ఇద్దరూ కంగారు పడ్డారు. ఎంత నటించినా అతని విషయం బాగానే గ్రహించాడు. కొన్నాళ్లు కోల్డ్ వార్ సాగింది. ఆ పైన నువ్వింత నీతిలేందని అనుకోలేదు అని అతను నిందించడం, పండరి తాను గొప్ప సత్యవంతురాలనని రెట్టించి చెప్పుకోవడం, ఎడమొహం, నిందోక్తులు, బెదిరింపుల్లాంటివెన్నో జరిగాయి. ఆ వేళ మహేష్ రాగానే నన్ను పెళ్లి చేసుకుంటావు లేదా? రామ్మోహన్ సార్లాగే వచ్చి వెళుతుంటావా? నిజం చెప్పు అంది. నీకెన్నిసార్లు చెప్పాను మా ఆవిడ్ని ఒప్పించి నా దాన్ని చేసుకుంటానని. నువ్వు నా పెళ్ళంలా చలామణి అవుతావు. అదే నే కోరుకునేది. ఈ సీక్రెట్ రిలేషన్షిప్ అసహ్యంగా ఉంది. పైగా నాకు పిల్లల్ని కనాలని ఆశ. పెళ్లి లేకుండా ప్రెగ్నెంట్ అయితే లోకం ఊరుకుంటుందా? తండ్రి ఎవరంటే ఏం చెప్పాలి? నన్నెక్కడికైనా తీసుకెళ్ళిపో, నాకు ఈ ఫ్లాటు ఉద్యోగం ఏమీ అక్కర్లేదు, వెళ్ళిపోదాం అంటూ ఏడ్చింది. డిగ్రీ కూడా పాస్ అవని నీ ఫేస్కి ఎంత జీతం వస్తుందా? పీజీలు చేసిన వాళ్ళకే గతిలేదు. అసలు ఫ్లాట్ ఎందుకు వదులుకోవాలి? తెలివి తక్కువ నిర్ణయాలొద్దు. నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఎర్రన్న, అదే భరద్వాజ్ ఉన్నాడుగా. పండరి మాట్లాడబోతే అడ్డొచ్చి, అరే అండర్ గ్రాడ్యుయేటు, నువ్వు మాట్లాడకు. యువతల మాస్టర్స్ డిగ్రీ అని మర్చిపోకు. నిన్ననే ఫ్లాష్ లైట్ వెలిగింది. స్క్రీన్ ప్లే అంతా సిద్ధమైంది. ఎంటైర్ స్టోరీ డైరెక్షన్ నాదే. Latest and hottest news, don't go away, T V three అన్నాడు మహేష్ యాంకర్లా ఫోజు పెట్టి. ఆమెకి అర్థం కాకపోవడంతో భరద్వాజకు చెందాల్సిన గ్రానైట్ భూమిని రామ్మోహన్ కొట్టేశాడుగా, ఆ ముక్క భరద్వాజ చెవిని వేశాను. తన్ని తగలేస్తాడో ఏకంగా చంపేస్తాడో చూద్దాం అన్నాడు. పండరి కుతూహలం పట్టలేక అడగ్గా, మీ ఆడవాళ్లు దిక్కుమాలిన సీరియల్స్లో తలుపు కొట్టిందెవరు, నీళ్లల్లో దూకిన ఆమె చస్తుందా బతుకుతుందా లాంటి బోడి ట్విస్టుల కోసం సంవత్సరాల తరబడి చూస్తారు గాని జీవితంలో మాత్రం కాస్తంత సస్పెన్స్ను కూడా భరించలేరు. ఏం లేదు గాని భరద్వాజ మాదిరిగా రామ్మోహన్ చేతిలో మోసపోయిన వాళ్ళు ఇంకో ఇద్దరు తగిలారు. వాళ్ళందర్నీ రెచ్చగొట్టొచ్చాను. అంతా కలిసి రామ్మోహన్ని చంపడానికి ప్లాన్ ఇస్తున్నారు. మనకిక వాడి నసుండదు. సరేగాని ఈ సంగతి ఎక్కడా లీక్ చేయకు. చేశావంటే మనిద్దరము ఊచలు లెక్కబెట్టాల్సి వస్తుంది. నిజంగా చంపేస్తారా? పాపం కదా. ఆయన ఒకలా నాకు చాలా మేలు చేశాడు. ఓస్ని, నువ్వు తక్కువదానివి కాదే. ఏంటి ఆ ముసలాడితోనే ఉంటావా? సరే, ఇంకెప్పుడు నీ వంక తొంగి చూడను. వద్దొద్దు, ఆయనతో ఉండాలని అస్సలు లేదు. నీతో చాలాసార్లు చెప్పాను. అంతా చాటుమాటు వ్యవహారమే. ఎక్కడా నా మనిషిని చెప్పుకోవడానికి లేదు. పిల్లల్ని కండానికి వీల్లేదు. ఇంతోటి భాగ్యానికి సొంత పెళ్ళాం కంటే ఎక్కువ నిజాయితీ ఒలకబోయాలి. నీకు చెప్తే లోకు అవుతానని చెప్పడం లేదు, కానీ నీతో ఉంటున్నానని అనుమానం వచ్చాక చావగొడుతున్నాడు అంది పండరి కన్నీళ్లు పెట్టుకుని.
అంతోటి దుష్టుడి మీద దయ కురిపిస్తున్నావా? వెక్కిరింతగా అన్నాడు. ఏమైనా నాకు చాలా ఇచ్చాడు, ఆ కృతజ్ఞత అంతే. సర్లే, నువ్వు కొన్నాళ్ళు ఓపిక పట్టు. ఆ ముసలాడితో జాగ్రత్తగా మసులుకో. కర్ర విరక్కుండా పాము చచ్చే ఏర్పాట్లేవో నేను చేస్తాను. మహేష్ చకచకా పావులు కదిపాడు. పాండు గురించి తెలిసి కలిశాడు. పాండు మహేష్ను నమ్మలేదు. తన కూపీ లాగడానికి ఇదో మిష అనుకుని, చాలేశారు, నాకేం తెలుస్తాయి, రౌడీ గుండాలను పోయి కలువు అన్నాడు. మహేష్ ఓపిగ్గా మాట్లాడాడు. బాగా తాగించాడు. చివరికి సూరి గిరిల గురించి పాండు చెప్పాడు. వాళ్లైతే పగడ్బందీగా చేస్తారని, నరమానవులకు అంతుపట్టదని చెప్పి వాళ్ల అడ్రస్ ఇచ్చాడు. అతన్నే డీల్ కుదిరిచి పెట్టమని అడిగాడు. డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఇకపై ముసలాడి బెడదుండదు. పండరి పూర్తిగా తన సొత్తు అవుతుంది. ఆ ముసలాడు బోల్డని నగలిచ్చాడు. డబ్బు బాగానే కమాయించింది. నలభైకి దగ్గర పడుతోంది. ఇంక దానికేం పిల్లలు పుడతారు? రేపా లగ్జరీ ఫ్లాట్ కూడా తనకే మిగులుతుంది. పిల్లా పాప లేనప్పుడు అది మాత్రం అవన్నీ ఏం చేసుకుంటుంది? ఇంత ఆస్తి కలిసొస్తుందని చెప్తే తన పెళ్ళాం కాదని పంతం బట్టి కూర్చోదు. ఎలాగోలా పెళ్లి చేసుకునేందుకు ఒప్పిస్తే ఇటు దీనికి పండగే, తాను ఇద్దరితోనూ కాలక్షేపం చెయ్యొచ్చు అనుకున్నాడు మహేష్. ఆ వాళ్ల పాండుకి ఫోన్ చేసి బెస్ట్ కేఫ్ దగ్గరకొచ్చి డబ్బు తీసుకెళ్ళు అని చెప్పాడు మహేష్. ఈ విషయం తెలిసేలోపు గిరి ఆసియా హోటల్ ల్యాండ్లైన్ నుండి పాండు మొబైల్కు ఫోన్ చేశాడు. రామ్మోహన్ అలకనంద జ్యువెలరీ ల్యాండ్లైన్కు అతను ఫోన్ చేశాడు. అంతకుముందు అలకనంద షాపుకు వెళ్లి తనను ఎన్ఆర్ఐగా పరిచయం చేసుకుని పదిహేను ఎకరాల ల్యాండ్ కొనాలనుకుంటున్నానని వివరాలు చెప్పాడు. రామ్మోహన్ జ్యువెలరీ వ్యాపారం చేస్తూ కూడా పెద్ద మొత్తంలో స్థలాలు కావలసిన వారికి మీడియేటర్గా వ్యవహరిస్తుంటాడు. అది తెలిసే గిరి ఈ ప్లాన్ వేశాడు. రామ్మోహన్ లైన్లోకి రాగానే, hello mister Rammohan Rao, I am Girija Shankar. నిన్న మాట్లాడాను కదా, San Francisco. I lost my mobile, అందుకే ల్యాండ్లైన్ నుంచి చేస్తున్నా. ఎనీహౌ మీకోసం ఎదురు చూస్తున్నాను. త్వరగా వస్తే వెళ్ళి సైట్ చూద్దాం. ప్లీజ్ లేట్ చేయకండి అన్నాడు. షూర్, హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను. మా డ్రైవర్ లేడు, కొంచెం బ్యాక్ పెయిన్గా ఉంది. అంత దూరం డ్రైవ్ చేయగలనా అని కొంచెం. నేను ఎలాగూ ట్యాక్సీ మాట్లాడుకున్నాను, వచ్చి పికప్ చేసుకోమంటారా? వద్దులేండి, ఆసియా దాకా మా మేనేజర్ అయినా డ్రాప్ చేస్తాడు. అయితే మీ ట్యాక్సీలో వెళదాం, పనయ్యాక నన్ను ఇక్కడ డ్రాప్ చేదురుగాని. డెఫినెట్గా సరే, నేను వెయిట్ చేస్తుంటాను అని గిరి ఉరఫ్ గిరిజాశంకర్ ఫోన్ పెట్టేశాడు. అంతకు ముందు రోజు రాత్రి వైన్ షాప్ దగ్గర కాపు కాసి విరాగి గెటప్లో రామ్మోహన్ కారు డ్రైవర్ వీర్రాజును కలిశాడు పాండు. వీర్రాజే పెద్ద తాగుబోతంటే తాగడంలో ఇంకో ఏడాకులు ఎక్కువ చదివినట్లు నటించాడు పాండు. అన్నా, లోకంలో ఇన్ని కష్టాలున్నాయి కదా, వాటన్నింటినీ మరిచిపోవడానికి దివ్యౌషధంలాంటి ఈ మందు ఉండబట్టి సరిపోయింది గాని లేకపోతే ఏమైపోయేవాళ్లం అన్నాడు.
తాను తాగుతున్నానని, పెళ్ళం వదిలేసి పోయిందని, వైఫ్ అన్నాక ఆ మాత్రం ఓపిక లేకపోతే ఇక అలాంటిది ఉండే లాభమని, తన జీవితం చెల్లా చెదరైపోయిందని నానా జాలి కబుర్లు చెప్పాడు. మొత్తానికి తాను మధ్య మధ్యలో రెండు గుటకలేస్తూ వీర్రాజును తెగ తాగించాడు. మర్నాడు మత్తులోంచి ఎంతమాత్రం లేవకుండా నిద్దట్లో జోగేటట్లు పీకదాకా తాగించాడు. దాంతో అతడు డ్యూటీకి వెళ్ళలేకపోయాడు. ఆ సాయంత్రం పండరి కాంప్లెక్స్లో అడుగుపెట్టగానే కూరగాయలు కావాలన్నావుగా పద అన్నాడు మహేష్. దారిలో గొంతు బాగా తగ్గించి, రేపటితో ఆ రామ్మోహన్ గాడికి నూకలు చెల్లిపోతాయి. ఇవాళ నీ దగ్గరికి నేను రాను. నువ్వు నా కోసం తొంగి చూడొద్దు. ఒకవేళ ఆ ముసలాడొస్తే వాడంటే ఇష్టమున్నట్టు మాట్లాడు. చచ్చే ముందు వాడికి ఎందుకు అశాంతి? ఆఖరి రోజని తెలిసి నువ్వు మాత్రం ఇంకా గొడవ పడ్డమెందుకు? ఎక్కడా ఏ అనుమానం రాకుండా మాట్లాడు. ఎలాగూ చస్తున్నాడు కదా అని ఏమైనా నగలు నట్ట అడిగావు, డబ్బులు కూడా అడక్కు. ఎవ్వరికీ ఏ అనుమానం రాకూడదు. చాలా జాగ్రత్త. పొరపాటును కూడా ఎవరికీ ఫోన్ చేయకు. మామూలు పనికిమాలిన కబుర్లు తప్ప ఈ విషయానికి సంబంధించి ఏమీ మాట్లాడకు. అబ్బా, రివైండ్ అండ్ ప్లే అన్నట్లు ఎన్నిసార్లు చెప్తావు? కానీ ఎన్నైనా చెప్పు, చచ్చిపోతాడంటే బాధేస్తోంది. పోనీ క్యాన్సిల్ చేయించినా రోజూ వాడితో చావు దెబ్బలు తిందువుగాని. వద్దుగాని నీతో పరిచయం కాకముందు సార్ ఒక్కసారి కూడా తిట్టలేదు, కొట్టలేదు. పోనీ నేను వదిలేస్తాను, ఆ ముసలాడితోనే ఉంటావా? కసిగా అన్నాడు మహేష్. అయ్యో పాపమంటే కూడా నేరమా? నువ్విలాంటి సానుభూతులు కురిపించి నన్ను విలన చేయకు. నీకోసం కాదా నేనంత రిస్క్ తీసుకుంది? రేపు పోలీసులొచ్చి ఏమైనా అడిగితే ఏమాత్రం డౌట్ రాకుండా మాట్లాడు. ఏమాత్రం అనుమానం వచ్చినా పోలీసోళ్లు కీళ్లెరగొట్టి జైల్లో పడేస్తారు. అసలు నువ్వు ఈ మర్డర్ ప్లాన్ చేసినప్పుడే ఉద్యోగం మానేస్తానంటే వద్దన్నావు. ఇప్పుడు పోలీసులు అడిగితే భయం కాక తమాషాగా ఉంటుందా? అదే తెలివి తక్కువతనమంటే. ఉద్యోగం మానడం, సెలవు పెట్టడం లాంటివి చేస్తే డౌట్ వస్తుంది. ఎప్పట్లా ఉంటే ఎవరికీ సందేహం రాదు. ఇంతకీ పోలీసోళ్లు ఏమడుగుతారు? సామాన్యంగా మర్డర్ జరిగితే ఇంట్లో, ఆఫీసులో అందర్నీ అడుగుతారు. అక్కడ జాబ్ చేస్తున్నావు కనుక నిన్ను కూడా అడుగుతారు. జాగ్రత్తగా మాట్లాడు. ఎవరికీ అనుమానం రాకూడదు. దొరికావంటే జీవితాంతం చువ్వలు లెక్కబెడుతూ నీళ్లచారు తాగుతూ బతకాల్సిందే. నాకు భయమేస్తోంది. జాగ్రత్త అని చెప్పానంతే. ఈ హత్య చేస్తోంది అల్లాటప్పాగాళ్లు కాదు. వాళ్ళని బ్రహ్మదేవుడు కూడా పట్టుకోలేడు. కానీ నీ గురించే భయంగా ఉంది. ఏం మాట్లాడతావో, ఎక్కడ దొరికిపోతామోనని. లేదు, అనుమానం రానివ్వను. కూరగాయలు తీసుకోవా? ఆ, తీసుకున్నట్లే ఉంది. ఇవాళ వంట కూడానా? ఇదిగో, ఇలాంటి తలతిక్క పనులు చేస్తే అనుమానం వస్తుంది. ఏదో ఒకటి వండి ఎంతో కొంత తిను. ఇంక నువ్వెళ్ళు, ఎవరికీ పొరపాటును కూడా ఫోన్ చేయకు అని పండరిని పంపేసి మహేష్ మరో దారిలో వెళ్ళిపోయాడు.
అనుకోకుండా మిత్రుడు షాపుకు రావడంతో ఆసియా హోటల్ దగ్గర దింపమని అడిగాడు రామ్మోహన్. రిసెప్షన్ నుంచి కాల్ చేయగానే గిరొచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి పదండి, ట్యాక్సీ రెడీగా ఉంది అన్నాడు. గిరి తన నేర భాగస్వామి సూరిని ప్లాన్ ప్రకారం ట్యాక్సీ డ్రైవర్గానే పరిచయం చేశాడు. గిరి రామ్మోహన్ వెనక సీట్లో కూర్చోగానే కారు రివ్వున దూసుకుపోయింది. కోటు సూటు వేసుకున్న గిరి చాలా హుందాగా మాట్లాడాడు. రిషి వ్యాలీ, శాంతినికేతన్ లాంటి స్కూలు తెరవాలనే ఆశయంతో వచ్చానని, అందుకోసమే స్థలం చూస్తున్నానని, కుటుంబం ఇంకా శాన్ ఫ్రాన్సిస్కోలోనే ఉందని, కూతురు డాక్టర్ అని, కొడుకు తనలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, తన భార్య కొన్నాళ్లలో ఇండియా వస్తుంది అని ధారాళంగా చెప్పుకొచ్చాడు. రామ్మోహన్ దాదాపు శ్రోతగానే ఉన్నాడు. ఈలోపు విజయవాడ హైవే మీదకి చేరింది కారు. సూరి కారును ఓ పక్క కాపి ఫ్రంట్ డోర్ వేసేసి రామ్మోహన్ కూర్చున్న వైపు డోర్ లాక్ తీసి, సార్ ప్లీజ్ కొంచెం అవతలకు జరగండి, వెనక నాప్కిన్ పెట్టాను అంటూ వచ్చి ఆయన పక్కన కూర్చుని నాప్కిన్లు తీశాడు. రామ్మోహన్ అతనేం చేస్తున్నాడా అని ఆశ్చర్యంగా చూసేలోగా గిరి రామ్మోహన్ని ఒడిసి పట్టుకున్నాడు. సూరి అందుకు సాయం చేస్తూ పెనుగులాడకుండా నోట్లో ఒక నాప్కిన్ కూరాడు. మరో మందపాటి టవల్ను గొంతుకు చుట్టేసి నైలాన్ తాడుతో బిగించేశాడు. కారు సౌండ్ ప్రూఫ్ కావడాన రామ్మోహన్ మొదట చేసిన చిన్న శబ్దాలు కూడా బయటికి రాలేదు. ప్రాణం పోగానే రామ్మోహన్ జేబుల్లో ఉన్న డబ్బు, క్రెడిట్, డెబిట్ కార్డులు, రిస్టువాచి, మెడలో గొలుసు అన్నీ తీసుకున్నారు. కనుచూపు మేరలో ఎవరూ వస్తున్న జాడ లేకుండా చూసి రామ్మోహన్ని మెల్లగా నడిపించుకుంటూ యూరినల్స్కి తీసుకెళ్తున్నట్లు రోడ్డు వారనున్న పొదల్లోకి తీసుకెళ్లి అక్కడ శవాన్ని వదిలేసి ఎంతమాత్రం అనుమానం రాకుండా వెనుతిరిగారు. భరద్వాజ కంపెనీలో పీఆర్ఓ బెనర్జీని స్టేషన్కి పిలిపించాడు ఇన్స్పెక్టర్. ఎందుకు సార్, నన్నెందుకు స్టేషన్కి తీసుకొచ్చారు అన్నాడు బెనర్జీ. రామ్మోహన్ హత్య కేసులో విచారించడానికి. అతని చావు వెనక మీ హస్తముందని సమాచారం అందింది. ఇది చాలా అన్యాయం. అతనికి మాకు ఏమిటి సంబంధం? చూడు, ఇది పోలీస్ స్టేషన్, ఇక్కడ డ్రామాలొద్దు అన్నాడు బోసు. మీరెంత పోలీసైనా కావచ్చు, చేయని నేరాలు ఆరోపించేస్తారా? చట్టాలు కోర్టులు లేవనుకున్నారా? మా ఎండీ గారికి తెలిసిందంటే అన్నాడు బెనర్జీ కోపాన్ని తమాయించుకుంటూ. ఏం, మీ ఎండీ పేరు చెప్పగానే భయపడతానా సాలే? నేనెవరికీ భయపడను. న్యాయం కోసం ధర్మం కోసం పనిచేస్తాను. అయితే తప్పు చేయని వాళ్ళని ఇలా భయపెడతారా? నా దగ్గర ఆధారం ఉందిరా సాలే. పాండు అనేవాడికి పది లక్షలు ఇవ్వలేదా? ఇచ్చాను, అందులో తప్పేముంది? డొనేషన్ ఇవ్వడం కూడా నేరమేనా? మీ ఎండీకి డబ్బు చెట్లకు కాస్తోందా? లక్షల్లో డొనేషన్లు ఇచ్చేస్తారా? సార్, భరద్వాజ గారు ఎప్పుడూ ఎవరో ఒకరికి విరాళాలు ఇస్తూనే ఉంటారు. ఇదే మొదటిది చివరిది కాదు. ఓహో అలానా? ఆయనంత త్యాగమూర్తి అన్నమాట. ఎంతకు పాండుగాడికి డొనేషన్ ఎందుకిచ్చినట్లు? అనాథ శరణాలయం కోసం చెప్పాడు బెనర్జీ. ఈలోపు భరద్వాజ నుండి స్టేషన్కు కాలొచ్చింది. అతను చాలా సీరియస్గా, మీకేమైనా సందేహం ఉంటే మా కంపెనీకొచ్చి విచారించండి.
అంతేగాని ఏ ఆధారంతో బెనర్జీని కస్టడీలోకి తీసుకున్నారు? ఆర్ఫనేజ్కి డొనేషన్ ఇవ్వడం కూడా నేరం కింద పరిగణిస్తారా? మా రికార్డులన్నీ చెక్ చేసుకోండి. పది లక్షలు ఎవరికి ఎందుకిచ్చామో స్పష్టంగా రాసాం. అది బ్లాక్ మనీ కాదు, లెక్కపత్రం లేకుండా ఇచ్చింది కాదు అన్నాడు. కొద్దిసేపటికే హోమ్ మినిస్టర్ పేషీ నుండి ఫోనొచ్చింది. ఆధారాలు లేకుండా కేవలం అనుమానాలతో పెద్ద మనుషులతో పెట్టుకోవద్దు అనేది సారాంశం. బెనర్జీని రిలీజ్ చేసిన బోసు భరద్వాజ ఫ్యాక్టరీకి వెళ్ళాడు. రికార్డులు పరిశీలించిన తర్వాత మహేష్ అనేవాడు, అదే టీవీ త్రీ కెమెరామెన్, మిమ్మల్ని కలిసి ఏం మాట్లాడాడు అని అడిగాడు. భరద్వాజ ఓ నిమిషం ఆలోచించి ఆ వేళ జరిగిన సన్నివేశాన్ని యథాతథంగా వివరించాడు. సార్, నేను అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మధ్యలో ఒక వ్యక్తి అడ్డు తగులుతున్నాడు. ఆమెని భయపెట్టి తన దాన్ని చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు మహేష్. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? వెళ్ళి పోలీసులతో మాట్లాడు. కాదు సార్, చేయదలుచుకుంటే మీరే చేస్తారు. ఆ అడ్డుకుంటున్నవాడు మా ఆఫీసులో పనిచేస్తున్నాడా? చచ్చా, కాదు సార్. మరి నాకెందుకు చెప్తున్నావు? నా టైం వేస్ట్ చేయకుండా వెళ్ళు. ప్లీజ్ వినండి సార్, అతనిప్పుడు నన్ను మోసం చేస్తున్నట్లే ఒకప్పుడు మిమ్మల్ని కూడా మోసం చేశాడు. ఎవరది? రామ్మోహన్ ఫ్లాట్స్ అండ్ కన్స్ట్రక్షన్ బిజినెస్లు. ఇప్పుడు జ్యువెలరీ షాపులు పెట్టాడుగా అన్నాడు భరద్వాజ. అతడు మిమ్మల్ని మోసం చేసిన సంగతి మీకు తెలుసా? మీకు రిజిస్ట్రేషన్ చేయించాల్సిన స్థలాన్ని గ్యాలక్సీ గ్రానైట్లు ఉన్నాయని తెలిసి తన పేరుతో చేయించుకున్నాడు. ఇది తెలిసినా మీకు కోపం రాదా రామ్మోహన్ మీద? మోసమని తెలిసినా ఊరుకుంటారా? ఊరుకోక ఫైట్లు చేయమంటావా? మీ చేతికి దుమ్మంటకుండా మీ కోపం తీరే మాట ఒకటి చెప్తాను. దయచేసి కొంచెం శాంతంగా వినండి. రామ్మోహన్ సామాన్యుడు కాదు సార్, మెత్తటి కత్తి. శాంతంగా కనిపిస్తాడు, కాని జుత్తులు మారి నక్క. ఎందర్ని వంచించి ఆ వరసను సంపాదించాడో తెలుసా? లేకపోతే మీలాగా పెద్ద చదువులు చదివి ఫారెన్లో అంత డబ్బు సంపాదించాడేంటి? రామ్మోహన్ని తిట్టడంతో సరిపెట్టక తనను పొగిడేసరికి భరద్వాజకు సంతోషం కలిగింది. ఎంతకీ నీ ఉద్దేశమేంటి? ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. సాగదీయకుండా విషయం చెప్పు. మీరు కోప్పడక అర్థం చేసుకోవాలి. ముందు ఏంటో చెప్పు. ఆ రామ్మోహన్కి తగిన శాస్తి చేస్తే గాని బుద్ధిరాదు. నూతిలో తోయమంటావా? అయ్యో సార్, మీలాంటి పెద్దవాళ్ళని అలా అంటానా? నువ్వు చేసుకోవాలనుకున్న పిల్లని అతడు దక్కించుకోవాలని చూస్తుంటే నీ కోపం వస్తుంది, కాదన్ను. కాని ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? నిజమే సార్, చల్లకొచ్చి ముంతదాచి ప్రయోజనం లేదు, చెప్పేస్తాను. మీరు తిట్టినా రెండు దెబ్బలు వేసినా పర్వాలేదు. భరద్వాజ బ్లాంక్గా చూశాడు.
రామ్మోహన్ నాకు విధంగా అన్యాయం చేస్తే మీకు ఇంకో రకంగా చేశాడు. ఎక్కువ తక్కువలుంటే ఉండొచ్చు, కానీ మోసం మోసమే. మీకు చెందాల్సిన కోట్లు కొట్టేశాడు కనుక మీకు అతను శత్రువే. అతనిలా వదిలేస్తే లాభం లేదు, బుద్ధి చెప్పాలి. నా దగ్గర కనుక డబ్బుంటే మీదాకా వచ్చేవాణ్ణి కాను. మీరు కొంచెం సాయం చేస్తే రౌడీలతో కాలో చెయ్యో తీయించేద్దామని అన్నాడు మహేష్. నోరు మూసుకుని కణిచున్నాడు అసహనంగా అన్నాడు భరద్వాజ. ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి. ఇలాంటి నీచుల్ని వదిలేస్తే ఇంకా ఇంకా వంచిస్తూనే ఉంటారు. షటప్, నన్నట్టే విసిగించకు. రామ్మోహన్ ప్లేస్లో నువ్వున్నా అదే పని చేస్తావు. అతడు మీడియేటర్గా ఉన్నాడు. డీలింగ్స్ జరిగాక అందులో గ్రానైట్స్ ఉన్నాయని తెలిసాక తనే సొంతం చేసుకున్నాడు. ఒకవేళ ఓనర్కే తెలిస్తే మాత్రం కారు చౌకగా ఇచ్చేస్తాడా? ఒప్పందం కుదుర్చుకున్నాక కదా తెలిసింది. నిజాయితీగా ఇచ్చేద్దాం అనుకునేటంతటి సత్యవంతుడు ఈ కాలంలో ఉంటాడా? రామ్మోహన్ చేసింది చాలా అల్పం. అంతకంటే మోసాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, ఆఖరికి హత్యలు చేసేవాళ్లు కూడా ఉన్నారు. వాళ్ళకి బుద్ధి చెప్పే మిషతో కాళ్ళు చేతులు తీయాలనుకుంటే రౌడీ షీటర్లుగా మారాల్సిందే. అది కాదండి, ఇక నువ్వు వెళ్ళొచ్చు అనేసి భరద్వాజ టేబుల్ మీదున్న ఫైల్లో తలదూరుచేశాడు. మహేష్ మౌనంగా నిష్క్రమించాడు. భరద్వాజతో చేతులు కలిపి రామ్మోహన్ని హత్య చేయించాలనుకున్న పన్నాగం బెడిసికొట్టడంతో తానే స్వయంగా రంగంలోకి దిగాడు మహేష్. ఆ సంగతి స్పష్టంగా తెలిస్తే పండరి ఎక్కడ తొట్టుపడుతుందో, విషయం బయట పెడుతుందేమోనన్న భయంతో ఆమెకి భరద్వాజ ఇంకో ఇద్దరు కూడా ఈ కుట్రలో భాగస్వాములు అన్నట్లు అనుమానం కల్పించాడు. రామ్మోహన్ని చంపించడానికి ఖర్చు పెట్టిన సొమ్ముని తెలివిగా పాండు ద్వారా విరాళంగా తెప్పించుకున్నది మహేషేనని రుజువైంది. మహేష్, సూరి, గిరి, పాండు పండ్రలను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇంతటితో సఖి అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు. Thank you.